హాయ్ అండి, ఎయిర్టెల్ DTH recharge రేట్లు భారీగా తగ్గాయండి. వన్ మంత్కి హెచ్డి ప్యాక్ కేవలం 299 రూపాయలండి. 6 మంత్స్కి 1487 రూపాయలు. ఇలా మీరు 6 మంత్స్కి ఒక్కసారి చేయడం వల్ల కేవలం నెలకి 250 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇంత భారీగా ఎయిర్టెల్ DTH రీఛార్జ్లు తగ్గడం ఇదే మొదటిసారి అండి. ఎవరైనా రీఛార్జెస్ చేయించుకోవాలనుకుంటే ఇప్పుడే చేయించుకోండి. ఈ రీఛార్జెస్ ఎవరెవరు చేసుకోవచ్చు అని అంటే అందరూ చేసుకోవచ్చండి. మీ ఇంట్లో హెచ్డి బాక్స్ ఉంటే సరిపోతుంది. ఇది హెచ్డి ప్యాక్ కాబట్టి నార్మల్ బాక్స్లో ఉన్న వాళ్ళైతే ఈ ప్యాక్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఇది హెచ్డి ప్యాక్, గుర్తుపెట్టుకోండి. అందరూ ఈ రీఛార్జ్ ప్యాక్ని అయితే యాక్టివేట్ చేసుకోవచ్చండి. మీ బాక్స్కి రీఛార్జ్ అయిపోయినా అవ్వకపోయినా చేసుకోవచ్చు. మీరు ఏ ప్లాన్లో ఉన్నా ఈ రీఛార్జ్ ప్యాక్ని అయితే రీఛార్జ్ చేసుకోవచ్చండి. ఈ రీఛార్జ్ ప్యాక్స్ అనేవి ఫోన్పే, గూగుల్ పేలో అయితే అవైలబుల్ లేవు. ఓన్లీ సర్వీస్ ప్రొవైడర్ దగ్గర మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా రీఛార్జ్ కావాలనుకుంటే నా నెంబర్ సంప్రదించండి. మీకు ఛానల్ లిస్ట్తో సహా పెడతామండి. మీకు రీఛార్జ్ చేస్తాము. 180 రోజులకైతే వ్యాలిడిటీ ఇస్తాము. ఇచ్చిన తర్వాతే మీ దగ్గర అయితే మేము అమౌంట్ తీసుకుంటామండి. 100% జెన్యూన్ సర్వీస్, మీకు జెన్యున్గా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఛానల్స్ ఏర్పాటు చేశామండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్యాక్ పేరు తెలుగు సూపర్ స్టార్ ప్యాక్ అండి, హెచ్డి ప్యాక్. దీంట్లో మొత్తం 23 హెచ్డి ఛానల్స్ అయితే వస్తాయండి. వన్ మంత్కి రీఛార్జ్ చేసుకుంటే 299 రూపాయలండి. 6 మంత్స్కి రీఛార్జ్ చేసుకుంటే 1487 రూపాయలు. దీంట్లో ఏమేమి ఛానల్స్ వస్తాయంటే తెలుగులో హెచ్డి ఛానల్స్ అండి. Gemini TV, Gemini movies, Maa TV, Maa movies, Zee Telugu, Zee movies, ETV, Gemini music. ఈ 8 ఛానల్స్ అనేవి హెచ్డిలో వస్తాయండి. మనం ఎక్కువగా చూసే హెచ్డి ఛానల్స్ కూడా ఇవేనండి. మనం ఎక్కువగా చూసే ఛానల్స్ సీరియల్ ఛానల్స్ అవన్నీ, సినిమా ఛానల్స్ అవనండి. ఈ 8 ఛానల్స్ మనం చూస్తాము. ఈ 8 ఛానల్స్ అనేవి హెచ్డిలో వస్తాయండి. ఇవి కాకుండా మిగతావి Gemini comedy, Gemini life, ETV life, Maa music, ఇటువంటి నార్మల్ ఛానల్స్ అన్నీ నార్మల్లో వస్తాయండి. అన్ని ఛానల్స్ ఈ ప్యాక్ లో కవర్ అయిపోతాయి. అన్ని ఛానల్స్ వస్తాయి. భక్తి ఛానల్స్ వస్తాయి, న్యూస్ ఛానల్స్ కూడా అన్ని వస్తాయండి. ఏ ఛానల్ కూడా మిస్ అవ్వదు. రీఛార్జ్ చేసేది భారీగా తగ్గాయి, ఇది గుర్తుపెట్టుకోండి. 8 ఛానల్స్ మాత్రం హెచ్డిలో వస్తాయి, మిగతా ఛానల్స్ అన్ని నార్మల్లో వస్తాయి. అన్ని తెలుగు ఛానల్స్ కవర్ అవుతాయి. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే Star Sports 1, Star Sports 2 Telugu, Star Sports 1 Telugu, Star Sports 2 Telugu అండి. ఈ రెండు హెచ్డిలో వస్తాయండి. Star Sports 3, Star Sports స్టార్ స్పోర్ట్స్ 3 అండి. అదే విధంగా సోనీ 10 4 అండి. సోనీ 10 4 అనేది నార్మల్లో వస్తాయండి. స్టార్ స్పోర్ట్స్ 3, సోనీ 10 4 అనేవి నార్మల్లో వస్తాయి. ఈ నాలుగు ఛానల్స్ అనేవి మనకి స్పోర్ట్స్ లో వస్తాయండి. రెండు హెచ్డి ఛానల్స్ అయితే స్పోర్ట్స్ లో వస్తాయి. Star sports 1 Telugu, star sports 2 Telugu అనేవి హెచ్డిలో వస్తాయి. స్టార్ స్పోర్ట్స్ 3, సోనీ స్పోర్ట్స్ 10 4 అనేవి నార్మల్లో వస్తాయండి. మొత్తం నాలుగు ఛానల్స్ అయితే స్పోర్ట్స్ లో వస్తాయి. చిన్నపిల్లల ఛానల్ అనేవి అన్ని ఛానల్స్ వస్తాయండి. అన్ని ఛానల్స్ ఈ ప్యాక్ లో కవర్ అయిపోతాయి. చిన్నపిల్లలకి ఎవరైనా రీఛార్జ్ చేసుకోవాలంటే ఈ తెలుగు సూపర్ స్టార్ ప్యాక్ వేసుకోండి. అన్ని తెలుగు ఛానల్స్ కవర్ అయిపోతాయి. హెచ్డీలో తెలుగు ఛానల్స్ అనేవి చిన్నపిల్లల ఛానల్ మూడు వస్తాయండి. హెచ్డీలో చిన్నపిల్లల ఛానల్స్ అన్ని కవర్ అయిపోతాయి ఈ ప్యాక్ లో. అదే విధంగా నేషనల్ జియోగ్రఫీ హెచ్డీలో వస్తుంది, డిస్కవరీ హెచ్డీలో వస్తుంది, యానిమల్ ప్లానెట్ డిస్కవరీలో వస్తుంది, డిస్కవరీ కిడ్స్ హెచ్డీలో వస్తుంది. ఇవన్నీ హెచ్డీలో కూడా చాలా ఛానల్స్ వస్తాయండి. అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయి ఈ ప్యాక్ లో. మళ్ళీ మళ్ళీ ఇటువంటి రీఛార్జ్ ప్యాక్ అయితే రాదండి. కేవలం 1487 రూపాయలకి 6 మంత్స్ అండి. ఎవరైనా రీఛార్జ్ చేసుకుంటే ఈ 6 మంత్స్ రీఛార్జ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ ఇటువంటి రీఛార్జ్ ఆఫర్స్ రావు. ఈ రీఛార్జ్ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుందండి. ఈ ప్యాక్ పేరు తెలుగు సూపర్ స్టార్ ప్యాక్. ఎవరెవరు ఎయిర్టెల్ నుంచి మంత్లీ మంత్లీ రీఛార్జ్ చేసుకుంటున్నారో ఇప్పటి ఈ ప్యాక్ వచ్చింది కాబట్టి మీరు 6 మంత్స్ రీఛార్జ్ ప్యాక్ చేసుకోండి. ఇంతకు ముందు మనకి ఇదే ఎయిర్టెల్ రీఛార్జ్ ప్యాక్ అనేది 6 మంత్స్ కి 2002 రూపాయలు ఉండేదండి. ఆ ప్యాక్ పేరు తెలుగు అల్టిమేట్ ప్యాక్. మన ఛానల్స్ లో ఆ వీడియోస్ కూడా పెట్టాము. అంటే ఆ ప్యాక్ కి ఈ ప్యాక్ కి కంపారిజన్ ఏంటంటే అందులో చిన్నపిల్లల ఛానల్ అనేవి కేవలం 3 ఛానల్ మాత్రమే వస్తాయి. నేషనల్ జియోగ్రఫీ, డిస్కవరీ ఇటువంటి ఛానల్స్ ఏమీ రావండి. కానీ ఈ ప్యాక్ లో 500 రూపాయలు అయితే అమౌంట్ తగ్గింది. దాంతో పాటు మీకు అన్ని ఛానల్స్ ఈ ప్యాక్ లో కవర్ అయిపోతున్నాయండి. ఇది మీరు గమనించుకోవాలి. ఇటువంటి అప్డేట్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఎయిర్టెల్ లో ఎప్పుడు రీఛార్జ్ తగ్గవు కాబట్టి ఫస్ట్ టైం తగ్గింది కాబట్టి మీరు 1 మంత్ కాకుండా 6 మంత్స్ రీఛార్జ్ చేసుకోండి. ఎవరెవరు 1 మంత్ చేసుకుంటున్నారో వాళ్ళు కూడా ఆ రీఛార్జ్ ఆపేసి ఈ రీఛార్జ్ ప్యాక్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎవరికైనా రీఛార్జ్ కావాలంటే నెంబర్ని సంప్రదించండి. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నాకు ఈ డిటిహెచ్ రంగంలో 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ప్రెజెంట్ కూడా నేను టీవీ డిష్ టెక్నీషియన్ పనిచేస్తున్నాను. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇటువంటి లేటెస్ట్ డిటిహెచ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా రీఛార్జ్ కావాలనుకుంటే 100% జెన్యూన్ సర్వీస్తో మీకు ఛానల్ లిస్ట్ ఇస్తాము. ఎన్ని రోజులు వస్తుందో అన్ని రోజులు వ్యాలిడిటీ ఇస్తాము. మీకు టీవీ వచ్చిన తర్వాతే మీ రీఛార్జ్ పైన ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోకుండా మేము రీఛార్జ్ చేస్తామండి. జెన్యూన్ సర్వీసు యూజ్ చేసుకోండి. కస్టమర్స్కి అందుబాటులో సర్వీస్ మొత్తం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఈ సర్వీస్ని ఏర్పాటు చేశాను.
నా వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, కానీ కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టడం లేదన్న. వీడియో ఎలా ఉంది, మీకు యూజ్ అయ్యిందా లేదా అన్నది కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి. కొత్త కస్టమర్లకైతే ఉపయోగపడుతుంది. Please subscribe my channel. ఇటువంటి లేటెస్ట్ DTH ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ DTH recharge కావాలన్నా నా నెంబర్ని సంప్రదించవచ్చు. ఆ మంత్ లో ఏ రీఛార్జ్ ఆఫర్ అయితే మీ నెంబర్ పైన ఉందో ఆ రీఛార్జ్ చేయబడుతుంది. రీఛార్జ్ అమౌంట్ కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోబడదు, గుర్తుపెట్టుకోండి. ఏవైనా రీఛార్జ్ ఆఫర్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel.